అలంకరించాలి ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి అప్పినేపల్లి భాస్కరాచార్య గారు ఈ రోజు మన సంస్థకు రావడం చాలా సంతోషకరం శుభదాయకం సార్ మానవత్వానికి నిరోహిత రూపం ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కంటి పరీక్షలు తర్వాత అన్నదాన కార్యక్రమాలు ఇలా అన్ని కార్యక్రమాల్లో ఆయన ముందుండి సమాజంలో ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు స్ఫూర్తిదాయకంగా ఉన్నారు మరి అఫినేపల్లి భాస్కరాచార్య గారిని ఒక రెండు మాటలు సంస్థ గురించి మాట్లాడవలసింది కోరుతున్నాం ప్లీజ్ అందరికీ నా ఆశీర్వాదం వేదిక నగరం చైతన్య సర్వీస్ పెద్దలకు అందరికీ నా అభినందనలు ఇక్కడ నేను చెప్పేదానికంటే ఇక్కడ సార్ చేసేది చాలా ఎక్కువ అనిపిస్తుంది నేను చేసేది తక్కువే ఇంతమంది పిల్లలు ఈ విధంగా తీసుకురావడం వీళ్ళను వీళ్ళకి సర్వీస్ చేయడం సేవ చేయడం చాలా అనిపిస్తుంది ఇక్కడ నేను ఎన్నో సేవ చేశాను అంటున్నారు అది నా బాధ్యత బాధ్యతగా భావిస్తున్నాను ఎందుకంటే చేసే ప్రతి పని ఇతరులు మెప్పించేదిగా ఉండాలి అని అనుకుంటాను కానీ ఇక్కడ ఏమవుతుందంటే నా బోన్గానే చేయలేకపోతున్నాను వీళ్ళు చేసే సారు కొన్ని ఎన్ని పనులు చేస్తున్నారు ఏ విధంగా చేస్తున్నారో నాకు బాగా తెలుసు చాలా కష్టపడుతున్నారు ఇదే కాదు ఇంకా చాలా నా నా ద్వారా సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను నేను అనుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ రైస్ డొనేషన్ అనేది ఎవ్రీ మంత్ కంటిన్యూగా చేస్తానని మాటిచ్చినారు అతని శక్తి అంతరం అంటే ఈరోజు ఇచ్చినది కాకపోవచ్చు కొంచెం తక్కువే ఉండవచ్చు ఈరోజు మటుకు ఈ కార్యక్రమం పెద్ద మొత్తాన రెండు టన్ను బియ్యము ఇచ్చేది చాలా సమస్య యొక్క కష్టాలను తెలుసుకొని ఈరోజు అతను ఈ దానం చేయడం నాకు చాలా సంతోషకరంగా ఉంది అదేవిధంగా ముఖ్యంగా ఇతరు చేసే మన గారు చేసే పని అంతెంత కాదు లయన్స్ క్లబ్లో కూడా ఎన్నో కార్యక్రమాలు కంటి చూపులు కంటి కంటి ఆపరేషన్లు అదే కాకుండా వాళ్ళ అసోసియేషన్ ఆచార్య అసోసియేషన్లో కూడా వాళ్ళ అక్కడ ఎంతోమందికి సేవాదంతో కొన్ని కార్యక్రమాలు అనేక రకమైన కార్యక్రమాలు చేస్తూ అతను ఈరోజు ఈ మదనపల్లిలో గొప్పగా పేరు అంటే ముఖ్యం సేవా కార్యక్రమమే ఈ సేవా కార్యక్రమంలో అతను ఇంకా ముందు ముందు రావాలని కోరుకుంటూ మా చైతన్య అనాథ పిల్లల ఆశీర్వాదాలు అతనికి ఎప్పటికీ ఉంటాయని కోరుకుంటూ ఇక్కడ సారు అనాథ అంటున్నాడు ఆ వాడు నాకు ఇష్టం లేదు ఎందుకంటే మేమున్నాం మేము వెనకాల మేమున్నాం మా ఫ్యామిలీ ఇది ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు ఒక పూట తినేవాడిని రాత్రి పూట కొద్దిగా అన్నం తిని తెల్లవారికి ఉంటుందో లేదో అనుకునేవాడిని నేను మా వెనకాల ఆస్తులు లేవు ఎందుకంటే అమ్మంతా గుర్తుకొస్తాయి నాకు గుర్తుకొచ్చినప్పుడు ఇక్కడ అనాథ అనే పదం వాడద్దండి మేమున్నాం మేము చేస్తాం మా శక్తికి మించి నేను చేస్తాను ఎందుకంటే మా నాన్న చెప్పేవాడు పుట్టుక ఎవ్వరికీ తెలియదు నాన్న చావు ప్రపంచానికి తెలియదా అనేవాళ్ళు అంటే నేను ఏమో అనుకుంటే వాడిని ఇప్పుడు తెలుస్తా నాకు ఎందుకంటే ఏదో నాకు అర్నింగ్స్ ఉన్నాయి నేను ఖర్చు పెట్టాలి పెట్టాలంటే ఏదైనా పెట్టాలి అనేది నా కాన్సెప్ట్ దయచేసి సార్ నా రిక్వెస్ట్ సార్ మేము ఉన్నాం సార్ మేము చేస్తాం సార్ ప్రతి విషయంలోనూ మేము ఉంటాం సారీ సార్ ఇక్కడ మీ గురించి చిన్న ఓడు ఉపయోగించినందుకే సార్ ఎంత బాధ అయిపోయిందో ఎంత కూడా మేమున్నామని ముందుకు బయలుదేరిన ఎంతోమంది మన ఆచార్య సార్ లాంటి అని ఎంతోమంది మన ముందుకు వస్తున్నారు మేమున్నాము మన పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు ఏమడిగినా కూడా మేము ముందుండి వాళ్ళకు సహకారాలు అందిస్తాం చదువులో కానీ వైద్యంలో కానీ వాళ్ళకు ఆటపాటల్లో కానీ లేదా అదేవిధంగా మనం దేవుని చేసే ఇటువంటి నిత్య అన్నదాన కార్యక్రమం అయితే అయితేనేమి ఇవన్నీ కూడా ఆయన చక్కగా మేమున్నామని ముందుకు వచ్చినందుకు ఆయనకు మరొకసారి మన చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి అదే మాదిరి మన ఆశ్రమ సిబ్బంది అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జైషింగ్